ఉందని అన్నారు. ఆ ఆత్మ ఎరగాలంటే ఏం చేయాలి అంటే దొంగజాములు లేవాలట. వాళ్ళు సిద్ధాంతం చేసినారు. అన్నమాట. దొంగ దొంగజాములు లెగాలి, లెగిసి ఎవరితో మాట్లాడకూడదు, ఎవరి ముఖం చూడకూడదు, వేకువజామున సరిగ్గా కూర్చోవాలి, ఎడమ మడమ మీద హృదయస్థానము, కుడి మడమతో మర్మస్థానము, చెవులు బొటన బొటన వేలుతో చెవులు, ముక్కు, నోరు ఇవన్నీ మూస్తే వాయువు బంధించితే నీకు అప్పుడు ఆత్మ తెలుస్తుంది అన్నాడు. తిరిగి శివరామ దీక్షితులు ఏంటన్నారు? శిష్యులు బాధలు పెట్టేటివి ఇలాంటి బాధలు పెట్టకూడదురా నాయన, ఒకవేళ ఆడు వాయువు బంధు బంద్ అయిపోయి సస్తే ఈ గురువుకు వచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని అన్ని కావు అని శివరామ దీక్షితులు రాశారు. కాబట్టి ఎరుకంటే ఏంటి? ఎరుగుతున్నది. ఎరుక పనిచేయదనకము, ఎరుగుట మరచుట రెండు ఎవ్వరి పనులు. ఎరుకేం చేస్తుంది? ఎరుగుతుంది. మళ్ళీ ఏం చేస్తుంది? మరిచిపోతుంది. తిరిగి శివరామ దీక్షితులు ఏంటంటారు? ఎరుక దేవుడైన మరుపేల కలుగును. ఈ మతాలందరూ ఎరుక ఎరుక దేవుడు అనేసి అంటున్నారు నాయన. ఎరుక దేవుడైతే మరుపేల కలుగును. ఎరుగుతూనే ఉండాలా, మరుపు ఉండకూడదు. ఉండకపోతే అది దేవుడే మేము నమ్ముతాం. ఎరుక దేవుడైన మరుపేల కలుగును, ఏకస్థితిగా ఉండాలి దేవుడు అనేటటువంటి. దానికి ద్వయం ఉండకూడదు. ద్వయం ఉంటే దైవత్వం కాదు. మీరనేటటువంటిది ఎక్కడా సరిపోవడం లేదు. ఎరుక దేవుడైతే మరుపేల కలుగును, ఎరుక మరుపులు లేని ఎరుక ఏదో. ఎరుక మరుపు లేనటువంటి ఎరుకేది? చూపింప చూపరానిది చూపించినా ఏది చూసినావో అది ఎరుక మరుపులు లేని ఎరుక. అది నీకు ఎరుకయిందా లేదా? ఎరిగితివా లేదా? నీకు గురువు గారు చూపించినారు, నువ్వు చూసినవా లేదా? చూపించ సోపరానిది చూపించింది దాన్ని కొండ చూసినవు కదా, చూసావు కదా, మరి అది నీకు ఎరుకయిందా లేదా? ఎరిగితివా లేదా? ఎరిగితే నీకు ఎరుకైనట్లే. ఎరుకంటే వస్తువు కాదది. ఎరుకంటే ఒక వస్తువు కాల, అది ఎరుకు కాల, ఇది దేహం కాల. దేహము ఎరుక ఒకటే, పంచదార తీపి ఒకటే. బెల్లమునకు విడిచిపెట్టి తీపి లేదు, తీపునకు విడిచిపెట్టి బెల్లం లేదు. ఎరుకను విడిచిపెట్టి దేహం లేదు, దేహాన్ని విడిచిపెట్టి ఎరుక లేదు. మరి రెండుగా చెప్తున్నారు అన్ని సిద్ధాంతాలు, అన్ని మతస్థులు కూడా. నేను శరీరమును కాను, నేను ఆత్మస్వరూపుడును అని.
నువ్వు శరీరం కాకపోతే నీతో నాకేం పనిరా శివరామ దీక్షితులు ఏమంటారు. నువ్వు శరీరం కాకపోతే నీ నీ శరీరం నువ్వు కాకపోయిన దాంతో నాకేం పని, నీతోటే పని. నీ శరీరం అక్కడ వదిలి నీ ఆత్మ దగ్గర తీసుకురా, నీతో నాకు పని, నువ్వు కాని దాంతో నాకేం పని. శివరామ దీక్షితులు ఎంతటి చైతన్యాన్ని, ఎంతటి బోధని మనకి ప్రసాదించారంటే చెప్పతరము కానటువంటి బోధ. ఇక దేహం మీద ఆసక్తి పోవాలి అని మనకి పెద్దలు చెప్పారు. దేహం మీద ఆసక్తి పోవాలి, మరి కామక్రోధాదులు పోవాలి. ఇవన్నీ ఎలాగ ఎలా చేస్తావు? కామక్రోధాదులే ఎలా చేస్తావు? నూతిలో చేప పడిపోతే నూతి పిల్లితో తీసినట్టు తీస్తామా? కామక్రోధాదులు ఎలాగ తీస్తాం అంటే మన పెద్దలు చెప్పారు, వీళ్ళందరూ కూడా మా చెల్లెళ్ళు, మా తల్లులు, వీళ్ళందరూ కూడా మా తండ్రులు, మా సోదరులు, వీళ్ళందరూ అని. కానీ వీళ్ళందరూ కూడా ఒకటే ఎరుకే, వీళ్ళందరూ కూడా ఎరుకే. నీలోనున్న ఎరుక నాలోనున్న ఎరుక ఒకటే రెండా? అదే నాలో ఉండేటటువంటిది ఒక రకం ఎరుగుతుంది, నీలో ఉండేటటువంటిది ఒక రకం ఎరుగుతుంది. అది ఎలాగ భేదం వచ్చింది? మధ్యన మనస్సు ఉన్నది, మనస్సు ద్వారా అది ఎరుగుతుంది. ఎరుక.